Railway mega talent test A L P stage one general అవేర్నెస్కి సంబంధించిన క్వశ్చన్స్ చూద్దామండి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటి Film and Television Institute of India chairman ఎవరు అని చెప్పేసి అంటున్నారు. So who is the chairman of Film and Television Institute of India in September twenty twenty three? So it is R Madhavan అని చెప్పేసి చెప్పచ్చండి. సో మన ఇక్కడ మనకి Film and Television Institute of India అని చెప్పేసి అన్నాం. షార్ట్ ఫామ్లో Film Television Institute of India అని చెప్పేసి అంటాం. సో మరి దీనికి సంబంధించి సో దీన్ని ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారు అంటే సో నైన్టీన్ సిక్స్టీలో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే లొకేషన్ అండి పూణే మహారాష్ట్రలో ఉంటుందండి. సో మనకి పూణే సో మహారాష్ట్ర స్టేట్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. సో మనకి యొక్క ఆర్ మాధవన్ గారు దీనికి చైర్మన్గా ఎప్పుడు వచ్చారు సార్ అంటే సో ఇతను సెప్టెంబర్ ఒకటి సో రెండు వేల ఇరవై మూడున రావడం జరిగింది. సెవెంటీన్త్ చైర్మన్గా రావడం జరిగింది. సో అంతమందిలో గతంలో సిక్స్టీన్త్ సో చైర్మన్గా మనకి ఎవరున్నారు సార్ అంటే సో మనకి శేఖర్ కపూర్ అని చెప్పేసి, సో ఎవరండి శేఖర్ కపూర్ అని చెప్పేసి అంటారు. అతను ఉండేవారు సిక్స్టీన్త్ చైర్మన్గా. ఆ తర్వాత పదిహేడవ చైర్మన్గా ఆర్ మాధవన్ గారు రావడం జరిగింది. So it is a film school అని చెప్పేసి మనం చెప్పొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే identify the following the statements is incorrect. ఈ క్రింది స్టేట్మెంట్లో సరి కాని దానిని గుర్తించండి అన్నారండి. గార్బా డ్యాన్స్, కథక్కళి, కూచిపూడి, భరతనాట్యం అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి Garba, yes this is a folk dance, Gujarat, this is correct. Kathakali Kerala, this is the classical dance of Kerala, that is also correct. Kuchipudi, it is a classical dance of Andhra Pradesh, this is also correct. Bharatanatyam, this is the wrong statement, this is ఇది సరికాదండి. ఎందుకంటే భరతనాట్యం అంటే తమిళనాడు అండి, నాట్ కర్ణాటక, తమిళ్ తమిళనాడు తమిళనాడు యొక్క క్లాసికల్ డ్యాన్సే మనకు భరతనాట్యం అని చెప్పేసి అంటామండి. సో ఇవి చూస్తే మనకి మీ అందరికీ తెలిసిందే classical dances eight. So according to the Sangeet Natak Akademi, Ministry of Culture అయితే ప్రకారం నైన్ క్లాసికల్ డ్యాన్సెస్ ఉంటాయి. సో ఇది మనం చూసినట్లయితే so Garba is the folk dance అండి. సో ఇక్కడ మనకి మణిపూరి మణిపూరి అని, Mohiniyattam Mohiniyattam it is a classical dance, Mohiniyattam Kerala, please remember that. Sattriya Assam, Assam యొక్క క్లాసికల్ డ్యాన్స్ అండి. సో ఒడిషా ఒడిషా మీ అందరికీ తెలిసిందే, ప్లీజ్ రిమెంబర్ that. చావ్ అని చెప్పేసి ఒకటి ఉందండి. సో మనకి చావ్ అని చెప్పేసి అంటాము. సో ఇది మినిస్ట్రీ ఆఫ్ కల్చర్, సో వీళ్ళ చేత గుర్తించబడింది. ఇది తొమ్మిదవ క్లాసికల్ డ్యాన్స్గా.
రైట్. సో ఇటీవల కాలంలో గార్బా డ్యాన్స్నే ఇంటాంజిబుల్ కల్చరల్ లిస్ట్లో యునెస్కో వాళ్ళు లిస్ట్ చేయడం జరిగింది ఫిఫ్టీన్త్ ఐటమ్గా. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే on which rivers bank in Ayodhya located? So Ayodhya ఏ నది ఒడ్డున ఉన్నది? So it is a Sarayu. ఏంటండి? Second is the correct answer, Sarayu. So at the same time Lucknow. So మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి లక్నో కూడా. సో ఈ యొక్క లక్నోకి సంబంధించి కూడా సో మనకి లక్నో అంటాము. ఈ లక్నోకి సంబంధించి కూడా గోమ్తీ రివర్ అని చెప్పేసి అంటామండి. సో మనకి గోమ్తీ రివర్ అని చెప్పేసి అంటాం, ఆ రివర్ పక్కన ఉంటుంది. ఇటీవల కాలంలో అయోధ్య అనగానే మీ అందరికీ తెలిసిందే. సో అక్కడ అయోధ్య రైల్వే స్టేషన్ని అయోధ్య రైల్వే స్టేషన్ అని చెప్పేసి ఉండేదండి. అయోధ్య ధామ్గా పేరు మార్చారు. అయోధ్యలోనే మనకి విశ్వనాథ కాశీ టెంపుల్ అని చెప్పేసి ఉంటుందండి, చాలా ఫేమస్. అదేవిధంగా ఇటీవల కాలంలో అయోధ్య ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ఏమని పేరు మార్చేస్తారంటే మహర్షి వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఉత్తరప్రదేశ్ అయోధ్యలోనే ఉంటాయి. అదేవిధంగా జ్ఞానవాపి మసీద్ అని చెప్పేసి న్యూస్లోకి వచ్చింది, అది కూడా మనకి ఉత్తరప్రదేశ్లోనే ఉంటుంది. ఉత్తరప్రదేశ్ ప్రజెంట్ సీఎం ఎవరున్నారు సార్ అంటే మీ అందరికీ తెలిసిందేనండి, యోగి ఆదిత్యనాథ్ గారు ఉండడం జరిగింది. సో ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్ అనేది నో నాన్ వెజ్ డేగా సో నవంబర్ ఇరవై ఐదుని డిక్లేర్ చేయడం జరిగింది. Please remember that. So ఓకేనండి. సో నందబాబా మిల్క్ మిషన్ అని చెప్పేసి కూడా సో ఉత్తరప్రదేశ్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది ఇటీవల కాలంలో. హాట్ కుక్డ్ మీల్ అని, సో ఇవన్నీ స్కీమ్స్ కూడా ఉత్తరప్రదేశ్ గవర్నమెంటే తీసుకురావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ చూసినట్లయితే who was the U P A candidate for the vice president's post in the twenty twenty two elections? రెండు వేల ఇరవై రెండు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో యూపీఏ సో మనకి అభ్యర్థి ఎవరు అని చెప్పేసి అంటున్నారు. అంటే బీజేపీకి యూపీఏకి మధ్య సో మనకి పోలింగ్ జరిగిందని, ఓటింగ్ జరిగింది, వాళ్ళ అభ్యర్థిగా ఎవరు అని చెప్పేసి అంటా ఉన్నారు. మార్గారెట్ ఆల్వా అని చెప్పేసి అంటామండి. జగదీప్ ధన్కర్ గారు అయితే మాత్రం బీజేపీ పార్టీ తరఫున సో ఇతను పోటీ చేయడం జరిగిందని గెలుపొందాడు. సో మార్గారెట్ ఆల్వా అని చెప్పేసి అంటాం, ఈమెతే మాత్రము యూపీఏ అభ్యర్థి అని చెప్పేసి అంటామండి. సో మరి దీనికి సంబంధించి ఈమె ఓడిపోవడం జరిగిందండి. సో ఈమె కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి ఆమె అండి. సో మనకి కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి ఆమె. అయితే ఈమెకు ఓటింగ్ ఎంత వచ్చింది సార్ అంటే twenty five point six three percent వచ్చిందండి. ఇక్కడ మనకి జగదీప్ ధన్కర్ గారు రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి సో వ్యక్తి అండి. మనకి వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. At the same time Rajya Sabha chairman కూడా ఇతనే. ఇతను రాజస్థాన్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. ఇతనికి ఓటింగ్ శాతం అనేది డెబ్బై నాలుగు పాయింట్ త్రీ సెవెన్ అంటే డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఏడు శాతం రావడం జరిగింది. సో ఈమె ఓడిపోవడం జరిగింది. Please remember that. ఓకేనండి. ఆమె పేరు మార్గారెట్ ఆల్వా అని చెప్పేసి అంటాం, కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి ఆమె. Please remember that. Right. So సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రస్తుత భారతీయ రైల్వే బోర్డు యొక్క చైర్పర్సన్ అండ్ సిఈఓ ఎవరు? Who is the present chairperson and C E O of railway board? So మనకి ఇక్కడ జయవర్మ సిన్హా అని చెప్పేసి అంటామండి. So two is the correct answer. So పేరు చూడటానికి జయవర్మ సిన్హా అనేది మేల్ డామినేషన్ లాగా ఉంటుంది, మేల్ పేరు లాగా ఉంటుందండి, బట్ ఆమె ఫిమేల్ గుర్తుంచుకోండి. సో రైల్వే బోర్డు చరిత్రలోనేనండి, సో రైల్వే బోర్డు చరిత్రలోనే మొట్టమొదటి మహిళా చైర్పర్సన్గా, ఉమెన్ చైర్పర్సన్గా ఈమె రావడం జరిగింది. గతంలో మనకి అనిల్ కుమార్ లహోటి అని చెప్పేసి ఉండేవారండి. ఏంటంటే ఆయన పేరు అనిల్ కుమార్ లహోటి అని చెప్పేసి ఉండేవారండి. సో మనకి లహోటి అనే వ్యక్తి ఉండేవారు. సో ఈయన రిటైర్మెంట్ అయిన తర్వాత ఈమె జయవర్మ సిన్హా గారు రావడం జరిగింది. ప్లీజ్ రిమెంబర్, ఏదైతే ఈమె twenty twenty four year ending నాటికి కూడా ఈమె పదవీ కాలం అనేది కంప్లీట్ అవబోతుంది. సో గుర్తుంచుకోండి జయవర్మ సిన్హా. ఇక్కడ మనకి సోనాలి ఘోష్ ఇచ్చారండి. ఈమె ఎవరు సార్ అంటే మనకి కజిరంగా నేషనల్ పార్కుకు సంబంధించి. సో మనకి కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఎక్కడ సార్ అంటే అస్సాంలో ఉంటుందండి. దీనికి మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్గా అండి, అంటే ఆ యొక్క నేషనల్ పార్క్ మొత్తానికి హెడ్ అన్నట్టు. సో దానికి మొట్టమొదటి మహిళని నియమించడం జరిగింది. ఆమె సోనాలి ఘోష్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రీతి అఘల్యం అని చెప్పేసి అన్నామండి. ఈమె ఐఐటి మద్రాస్ అని చెప్పేసి ఉంటుందండి. ఐఐటి మద్రాస్ అని చెప్పేసి ఇటీవల కాలంలో ఐఐటి మద్రాస్ వారు టాంజానియా దేశంలోని జాంజీబార్ అనే ఒక ద్వీపంలో ఐఐటి మద్రాస్ క్యాంపస్ను ఒకదాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. దానికి ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ డైరెక్టర్గా మనకి ప్రీతి అఘల్యమును నియమించడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఈమె తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి ఆమె, తమిళనాడు స్టేట్కి సంబంధించినటువంటి ఆమె. నెక్స్ట్ కాంచన్ దేవి అని చెప్పేసి అంటామండి. ఏమెవరు సార్ అంటే Indian Council of so Indian Council of Forest Research Institute అని చెప్పేసి అంటామండి. ఇది మనకి ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో ఉంటుందండి. దానికి మొట్టమొదటి ఏదైతే Indian Council of Forest Research ఇన్స్టిట్యూట్కి మొట్టమొదటి ఉమెన్ డైరెక్టర్ జనరల్గా రావడం జరిగింది. ఆమె ఎవరు సార్ అంటే కాంచన్ దేవి అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి. మరి ఇక్కడ చైర్పర్సన్ అండ్ సీఈఓ అయితే మాత్రం Jayavarma Sinha. Two is the correct answer.
So here is asking question in generalized question, what is the meaning of the Arabic word in Kharif season అంటున్నాడు. There are three seasons are there in uh, Indian system, agriculture system. One is uh, Kharif, second one is Rabi, third one is Zaid season. అంటే మొత్తం మనకు మూడు రకాల సీజన్లు ఉంటాయి. ఒకటి ఖరీఫ్ సీజన్ అంటారు, రెండవది రబీ సీజన్ అంటారు, మూడవది జైద్ సీజన్ అనేటటువంటి తీసుకొచ్చారు. ఇది కేవలం వర్షాధారం మీద పండేటటువంటి పంటలు, ఇవి కేవలము తేమ ప్లస్ వర్షాధారం, ఇది వేసవి కాలంలో పండేటటువంటి పంటలు. అయితే ఈ ఋతుపవనాలు అనేటటువంటిది వర్షాల మీద ఆధారపడినటువంటిది కాబట్టి ఈ ఖరీఫ్ అనేటటువంటిది అరబిక్ పదంలో అక్కడ వాళ్ళ ఖరీఫ్ అనేటటువంటి దాంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఆటామన్ వరినల్ అని రెండు రకాలు ఉంటాయి మనకు. ఆరు నెలలు ఒక సీజన్, ఆరు నెలలు ఒక సీజన్. ఈ ఆరు నెలలు ఒక సీజన్ అనేటటువంటిది కనుక చూసినట్లయితే మార్చి నుండి సెప్టెంబర్ వచ్చేటటువంటి దాన్ని ఏమో వరి నెల అంటారు, సెప్టెంబర్ నుంచి మళ్ళీ మార్చి వరకు ఉండేటటువంటి దాన్ని ఏమో ఆటమాన్ సీజన్ అంటారన్నమాట. కాబట్టి ఈ రకమైనటువంటిది మనకు సెప్టెంబర్లో వరులన్నీ కోతకొస్తాయి కాబట్టి వాళ్ళ భాషలో ఖరీఫ్ అనేటటువంటిది దేన్ని తీసుకున్నారంటే ఆటామన్ అనేటటువంటి, అంటే శరత్ ఋతువు అనేటటువంటివి ఋతువులు, వగ్రీవ వగ్రీవ అని వసంత ఋతువు అనేటటువంటిది, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరంత శరత్ ఋతువు, హేమంత ఋతువు, శశిర ఋతువు అని ఆరు ఆరు రకాలు ఉంటాయి సాంప్రదాయకమైనటువంటి అరబిక్లో కనుక చూసినట్లయితే. So here is answer, third answer should be right answer అండి. So consider the given statement follows from the information అంటున్నారు. అంటే ఒక సమాచారాన్ని ఇచ్చాం మీకు, ఈ క్రింద ఇచ్చినటువంటి సమాచార ప్రకటనలను పరిగణించండి. Two statements are there. Statement A ఏమంటున్నారో చూడండి. On the Gomti rivers bank is Lucknow located అంటున్నారండి. గోమతి అనేటటువంటిది మనకు ఎక్కడ ఉంది అంటున్నారంటే, కాబట్టి ఇది ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో మనకు గాగ్రా నది అనేటటువంటిది వస్తుంది. ఈ గాగ్రా నదికి మనకు వచ్చేసి గోమతి అనేటటువంటిది, గోమతి అనేటటువంటిది, రాప్తి అనేటటువంటిది, సరయు అనేటటువంటి నదులు చిన్న ఉపనదులుగా వచ్చి కలుస్తూ ఉంటాయి. ఈ గోమతి నది ఒడ్డునే మనకు లక్నో అనేటటువంటిది ఉన్నది, రాప్తి నది ఒడ్డున మనకు గోరఖ్పూర్ ఉన్నది, సరయు నది ఒడ్డున మనకు అయోధ్య అనేటటువంటిది కనిపిస్తూ ఉన్నది. కాబట్టి but here is statement A is exactly correct. So Gomti నది ఒడ్డున లక్నో ఉన్నది అనేటటువంటిది స్టేట్మెంట్ రైట్. స్టేట్మెంట్ బి అనేటటువంటిది కనుక చూసినట్టయితే an anemometer is an instrument used measure wind speed in atmosphere. వాతావరణములోని గాలి వేగాన్ని ఎనీమోమీటర్ అనే పరికరం ద్వారా కొలుస్తున్నారు అని చెప్తున్నాడు. ఎస్, గాలి వేగాన్ని అన్నా పవన వేగాన్ని అన్నా ఎనీమోమీటర్ ద్వారా కొలుస్తారు. ఆర్ద్రతను అయితే ఏం దేంతో కొలుస్తారంటే మనకు హైగ్రోమీటర్ ద్వారా కొలుస్తారు. పీడనాన్ని అనేటటువంటిది బారోమీటర్ ద్వారా కొలుస్తారు. ఆటోమొబైల్స్లోని వాహనాలు అనేటటువంటివి ఓడోమీటర్ ద్వారా కొలుస్తారు. కాబట్టి వాతావరణంలోని వేగాన్ని ఎనీమోమీటర్ ద్వారా కొలుస్తారు. కాబట్టి ఎగ్జాక్ట్లీ రైట్ ఆన్సర్ అండి. కాబట్టి సెకండ్ స్టేట్మెంట్ అనేది కూడా కరెక్ట్. కాబట్టి మరి రెండు స్టేట్మెంట్లు అనేటటువంటి ఫాలోస్ కావాలి. కాబట్టి Both statement A and B follows అనేటటువంటి రైట్ ఆన్సర్ అండి. It is exactly first one should be right answer.
So politics సంబంధించి మనకు ఎయిటీన్త్ క్వశ్చన్ చూసుకుంటే, క్రింది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులను భారత రాజ్యాంగంలో చేర్చారన్నాడు. By the which of the following constitution amendment act have the fundamental duties been added to the constitution of India అన్నాడు. సో ఫండమెంటల్ డ్యూటీస్, ఓకేనా, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మనకు ప్రాథమిక హక్కుల గురించి కానీ ప్రాథమిక హక్కుల అంశాల గురించి కానీ రాజ్యాంగంలో ఎక్కడా ప్రస్తావించలేదు. సో మరి ఈ ప్రాథమిక విధులను మనము యాక్చువల్గా ఫస్ట్ ఎక్కడికి వెళ్ళి తీసుకున్నామంటే రష్యా దేశం నుంచి తీసుకున్నాం. సో ప్రాథమిక విధులను భారతదేశం ఎక్కడికి వెళ్ళి గ్రహించిందంటే రష్యా దేశం నుంచి గ్రహించింది. ప్రాథమిక విధులను నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా forty two constitutional amendment act nineteen seventy సిక్స్లో రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చడం జరిగింది. ప్రాథమిక విధులను చేర్చారు. ప్రాథమిక విధులను in the part of the fourth part of the Indian constitution fourth A four A రాజ్యాంగంలో నాలుగు ఏ అనే భాగంలో ప్రాథమిక విధులను చేర్చడం అనేది జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోండి, ఓకేనా. The starting forty two constitution amendment act ప్రకారం ప్రాథమిక విధులను చేర్చినప్పుడు we have the ten fundamental duties. Then right now we have the eleven fundamental duties. The eleventh fundamental duty added in the constitution eighty sixth amendment act two thousand two. అంటే ప్రాథమిక విధులను ఇప్పుడు భారత రాజ్యాంగంలో ఎన్నో రాజ్యాంగ సవరణ చేశారన్నాడు, నలభై రెండు అన్నాడు. సో కాబట్టి first one is the right answer అవుతుంది, ఓకేనా. సో ఫార్టీ ఫోర్ అనేది మనకు నేషనల్ ఎమర్జెన్సీకి సంబంధించి చోట దీన్ని వాడతాం, దీన్ని చాలా చోట ఉపయోగిస్తాం. Sixty one sixty one constitution amendment act అనేది ఇది మనకు reduce of the age of vote. So వయోజన ఓటు హక్కు అనేది ఇరవై ఒక సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించిన రాజ్యాంగ సవరణ ఏదంటే sixty one constitution amendment act. And eighty sixth constitution amendment act ఏంది అంటే మనకు right to education is a fundamental right, right to education is a fundamental right అని చెప్పేసి, అండ్ అదేవిధంగా eleventh fundamental duty duty also eighty sixth constitution amendment act two thousand two. So కాబట్టి first one is the right answer దీనికి.
పన్ను చెల్లింపుదారుల కోసం మొబైల్ యాప్ ఏఐఎస్ను ప్రారంభించిన శాఖ annual information system. Annual information సిస్టమ్ను ప్రారంభించిన శాఖ ఎవరంటే ట్యాక్స్ సంబంధించిందంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు ప్రారంభిస్తుంటారు. ఆదాయ పన్ను శాఖ వాళ్ళు దీన్ని ప్రారంభిస్తారు. Answer is first answer correct.
Okay sir, question number twenty four చూడండి. కలకత్తా సమావేశం పంతొమ్మిది ఆరు. క్వశ్చన్ ఏమడిగాడు చూడండి. మొదటిసారిగా కాంగ్రెస్ ఏ సమావేశంలో పూర్ణ స్వరాజ్య తీర్మానాన్ని ప్రకటించింది అన్నాడు. పూర్ణ స్వరాజ్య తీర్మానము అంటేనే స్వాతంత్ర్యంకి సంబంధించింది. పంతొమ్మిది ఆరు కలకత్తా, పంతొమ్మిది ఇరవై తొమ్మిది లాహోర్, పంతొమ్మిది నలభై ఐదు సిమ్లా, పంతొమ్మిది ముప్పై ఎనిమిది హరిపుర. పూర్ణ స్వరాజ్య తీర్మానం అనగానే మనందరికీ కూడా లాహోర్ సమావేశం గుర్తు రావాలి. దీనికి అధ్యక్షుడిగా మనకి జవహర్లాల్ నెహ్రూ ఎన్నికయ్యారు. ఈ సమావేశంలోనే వచ్చే సంవత్సరం నుండి అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నుండి స్వరాజ్య దినోత్సవాన్ని, స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయించారు. సో కాబట్టి దీని ఆన్సర్గా మనం రెండు పెట్టడం జరుగుతుంది.